రేయాన్ కాటన్ లో వస్తుంది. కొంచెం అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ వచ్చి స్ట్రైట్ కట్. ఇది టాప్ వస్తుంది, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. నెక్ దగ్గర కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి. 475 రూపీస్. వర్టికల్ ఫ్యాబ్రిక్ అడుగుతారు కదా, సింపుల్ వీనెక్ ఇచ్చారనమాట. కాంట్రాస్ట్ గా థ్రెడ్ వర్క్ ఇచ్చారు మస్లిన్ బేస్ లోనే మంచిగా నీట్. అది కూడా హ్యాండ్ వర్క్ మనకి ఇక్కడ. ఇది కూడా యోక్ పార్ట్ దగ్గర సింపుల్ వర్క్ ఇచ్చేసారు. స్పేస్ సిల్క్ లో మొత్తం అంతా కూడా హెవీ థ్రెడ్ వర్క్. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర అంతా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చి మంచిగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇది స్ట్రైట్ కట్, కానీ ఎక్కువ శాతం ఫ్రాక్ మోడల్ లో చూసింటారు. Simple knot work, pearl work, మొత్తము సేమ్ అట్లా వర్క్ వస్తుంది. గోల్డెన్ స్టోన్ వర్క్. కానీ డైలీ స్టాక్ వస్తూనే ఉంటుంది. ఫొటోస్ అవన్నీ షేర్ చేస్తుంటారు, ప్యాకింగ్ అయిపోతుంది. ఈ ఆఫర్స్ అన్నమాట. 100 రూపీస్ అంటే ఒక బండల్ మీద మీకు 400 రూపీస్ ఆఫ్ అయిపోతుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం బిగ్ బిగ్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాను Bilal textiles దగ్గర నుంచి. ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ కింద అండి. ఏంటి ఆఫర్స్ అనుకుంటున్నారా? మామూలు ఆఫర్స్ కాదండి, బాంబ్ బ్లాస్ట్ అయ్యే ఆఫర్స్. ఏకంగా స్మార్ట్ LCD TVs అయితే ఇచ్చేసినారు. మీకు 43 ఇంచెస్ అండి, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 11 టీవీస్ అయితే ఇచ్చేసినారు. అండ్ మీకు ఇంకా ఇక్కడ కలెక్షన్స్ గురించి అయితే అందరికీ తెలిసిందే కదా, చాలా చాలా బెస్ట్ ఉంటాయి. మార్కెట్ కంటే జెన్యూన్ ప్రైజెస్, బెస్ట్ క్వాలిటీ, మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారండి. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి దివాన్ దేవిడిలోని స్ట్రైట్గా కమాన్ ఉంటుంది కదండి, కమాన్ నుంచి మీరు ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తే బ్యాంక్ ఆఫ్ బరోడాలో థర్డ్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది Bilal textiles అండి. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి స్టార్ట్ అయిపోతే 311 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట, 3 పీస్ సెట్. సో కలెక్షన్స్ కూడా డైలీ అప్డేటెడ్ ఉంటాయి. మీకు ఏంటి ఆఫర్స్ కూడా అంటే December 1 నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి, December 8 వరకు ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ December 1 అనుకోండి, ఒక లక్కీ విన్నర్కి LCD TV, second ఒక లక్కీ విన్నర్కి LCD TV, అట్లా ఫస్ట్ నుంచి 7th వరకు ఒక్కొక్క డేకి ఒకరికైతే లక్కీ విన్నర్గా LCD TV ఇస్తున్నారు. లాస్ట్ 8th మాత్రం మిగిలిన 4 మెంబర్స్కి కూడా అంటే లక్కీ డ్రా లాగా ఆయన పికప్ చేస్తారనమాట. ఆ 4 మెంబర్స్కి 8th అనేది LCD TVs ఇస్తున్నారు. టోటల్గా 11 LCD TVs అయితే ఇస్తున్నారు. మినిమం బిల్లింగ్ అయితే 5,000 ఉంటుంది, అప్ టు 50,000, 1 lakh me choice అనమాట. మీరు ఆఫ్లైన్ పర్చేస్ చేసినా ఆన్లైన్ పర్చేస్ చేసినా ఈ ఆఫర్స్ అయితే అప్లికబుల్ ఉంటాయి. మీకు మంచి మంచి ఆఫర్స్ కూడా అయితే ఉండబోతున్నాయండి. అంటే కొన్ని డ్రెస్సెస్ మీద ఏంటంటే 50 రూపీస్ ఆఫ్, కొన్ని డ్రెస్సెస్ మీద 100 రూపీస్ ఆఫ్. అంటే రంగోలీ ఫ్యాబ్రిక్స్ కానీ మంచి మంచి డిజైనర్ డ్రెస్సెస్ మీద అంటే ఫర్ సపోజ్ మీకు 1100 ఉందనుకోండి, 100 రూపీస్ ఆఫ్ అంటే 1000 రూపీస్కే వస్తుంది. అంటే ఒక బండల్ మీద మీకు 400 రూపీస్ లెస్ అయిపోతుంది అనమాట.
ఆఫర్ డ్రెస్సెస్ అన్ని కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. సో బిల్లింగ్ కూడా చూడొచ్చు అనమాట. డైలీ కూడా మీకు ఆన్లైన్ బిల్లింగ్ అయినా ఆఫ్లైన్ బిల్లింగ్ అయినా కూడా మీకు. సో కలెక్షన్ కూడా చూడండి, మీకు ఎంత ఏదో ఒకటి రెండు అరా పెట్టేసేయడం కాదు, బల్క్గానే ఉంటుంది స్టాక్ కూడా. మీకు ఇక్కడ చూడొచ్చు. డైలీ వేర్ నుంచి ఒక్కసారి చూసేద్దాం మనము. ఈ చూడండి, అంటే మీకు 311 అన్నాను కదా, 311 దగ్గర నుంచి చూపిస్తాను. మళ్ళీ 400 1500 కాకుండా 311 దగ్గర నుంచి చూపిస్తున్నాను. రేయాన్ కాటన్లో వస్తుంది, కొంచెం అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ వచ్చి స్ట్రైట్ కట్ 3/4 స్లీవ్స్ అయితే ఉంటుంది. ఇది టాప్ వచ్చేస్తుందండి. అండ్ నెక్ దగ్గర కూడా చిన్న షో బటన్స్ ఇచ్చారు. అండ్ బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ దుప్పటా అండి. అండ్ మళ్ళీ మీకు ఇది wholesale కదా, మళ్ళీ సింగిల్ పీస్ 2 పీసెస్ అయితే దయచేసి అడగకండి. M to XXL combo set తీసుకోవాలి. ఓన్లీ 311 రూపీస్ మాత్రమే. సేమ్ ఇదే డిజైన్లో కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి, డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా చూడండి, ఓన్లీ 311 రూపీస్ మాత్రమే పడుతుంది. స్ట్రైట్ కట్ అన్నమాట. చూడండి ఇట్లా వస్తుంది. ఈజీగా మీరు 450 వరకు అయితే కూడా సేల్ చేసుకోవచ్చు. టాప్ వస్తుంది అండ్ బోటమ్ దుప్పటా అండి. ఓన్లీ ఫర్ 311 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్నా చూడండి, ఇవన్నీ అవేనండి. మీకు డిజైన్స్ ఓన్లీ 311 రూపీస్లో మీకు డిజైన్స్ ఇవన్నీ మొత్తం ఇవంతా అవేనండి. ఎంత బల్క్లో ఉన్నాయో. సో నెక్స్ట్ చూసుకుంటే కూడా మీకు వచ్చేసరికి ఇది రేంజ్ అయితే 415 అండి, 415 రూపాయలు పడుతుంది. ఇంకొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది టాప్ వస్తుంది, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. నెక్ దగ్గర simple thread and sequence work అయితే హైలైట్ చేశారు. 3/4 స్లీవ్స్ వస్తుంది ఈ విధంగా. అండ్ బోటమ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా బోటమ్ ఉంటుంది. ఫ్యాన్సీ దుప్పటా వస్తుందండి, డ్యూయల్ షేడ్ది. M to XXL combo 415 rupees పడుతుంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా వచ్చేసరికి 455 రూపీస్, 455 రూపాయలు. కంప్లీట్గా మనకి కాటన్ బేస్ మెటీరియల్, చాలా హెవీ గేజ్ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. నెక్ దగ్గర కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. అండ్ బోటమ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఈ విధంగా. దుపట్టా డ్యూయల్ షేడ్, 455 రూపాయలు పడుతుంది. M to XXL combo set. And even చాలా మంది అడుగుతున్నారు బిగ్ సైజెస్ ఉంటాయా అని. వీళ్ళ దగ్గర 3XL దగ్గర నుంచి 5XL jumbo sizes కావాలి అనుకున్నా కూడా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ డ్రెస్ ఇంకోటి కూడా చూడొచ్చు, స్పెషల్ బ్లాక్లో 475 రూపీస్. వర్టికన్ ఫ్యాబ్రిక్ అడుగుతారు కదా, సో ఇట్లా వర్టికన్ ఫ్యాబ్రిక్ ఇట్లా స్టోన్ వర్క్ ఇచ్చారు, బ్లాక్ స్టోన్ వర్క్ ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి బొటమ్ కూడా ఇట్లా వస్తుంది. షిఫాన్ కొంచెం ఫ్యాన్సీ దుప్పటా లాగా వస్తుందండి. షిబోరి ప్రింట్ వచ్చేసరికి ఓన్లీ 475 రూపీస్ పడుతుంది. M to XXL combo set ఉంటే డిజైన్స్ చూడండి, మీకు 500, 400, 600లో ఇవన్నీ డిజైన్స్ అండి. మీకు కొంచెం ఏంటంటే డైలీ వేర్ కాన్సెప్ట్లో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఇది వచ్చేసరికి మీకు 545 రూపీస్ పడుతుంది. ఇది కూడా వర్టికల్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. ఇది కూడా సింపుల్ వీనెక్ ఇచ్చారనమాట, కాంట్రాస్ట్గా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. Only 545 rupees, 3/4 sleeves plus top మొత్తం కూడా ఇది జరీ బుట్ట అండ్ ఇది మీకు వీవింగ్ బుట్ట, జరీ బుట్ట వీవింగ్ బుట్ట తోటి వచ్చేస్తుంది. అండ్ ఇది మనకి టాప్ కదా, కాంట్రాస్ట్లో బాటము అండ్ మనకి డ్యూయల్ షేడ్లో దుప్పట. 545 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కొంచెం హ్యాండ్ వర్క్ ఉండాలి, సింపుల్ ఉండాలి అనుకుంటే ఇది కూడా చూడొచ్చు. ఓన్లీ 615 రూపీస్ పడుతుందండి, 615 రూపాయలు పడుతుంది అనమాట. చూసారా, కొంచెం ఏంటంటే ఈ టాప్కి అంతా సెల్ఫ్లో థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. వీనెక్ వచ్చి మనకి బీట్ అండ్ కర్దానా వర్క్ అయితే ఇచ్చేసారనమాట. టాప్ వస్తుంది ఇది, బాటమ్ కాంట్రాస్ట్ అండ్ మనకి సీక్వెన్స్ దుప్పట్టా. ప్రైజింగ్ వచ్చేసరికి ఇదైతే మీకు 615 అండి, 615, M to XXL combo. ఇందులోనే మీకు స్టాక్ చూడండి, ఒకటే డిజైన్లో మీకు స్టాక్ బల్క్ చూసారా. లేదు అదే డిజైన్లో ఇంకో కలర్ కావాలా, కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు చెప్తున్నాం కదా ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయి, స్టాక్ కూడా బల్క్గా ఉంటుందని. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, శ్రీస్ బ్రాండ్ అండి, శ్రీ బ్రాండ్ అనమాట. సింపుల్ వీనెక్ వచ్చేస్తుంది. ప్రైజింగ్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వస్తుంది. Only for 485 rupees. Top వస్తుంది. ఇది XXL సైజ్లో చూపిస్తున్నా. మంచిగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి మైకా ప్రింట్ వస్తుంది, దానికి ఆపోజిట్ అంతా కాంట్రాస్ట్ బాటము అండ్ ఇది దుప్పటా. అండ్ ఇది వచ్చేసరికి 485 rupees, M to XXL combo set అయితే వచ్చేస్తుందండి. ఇందులో కూడా డిజైన్స్ కావాలనుకున్న అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే మస్లిన్ బేస్లో చాలా చాలా బాగుంది. మంచిగా digital print style flower design ఇచ్చేసారు. సింపుల్ హ్యాండ్ వర్క్ వచ్చేసింది టాప్ మొత్తము అండ్ బాటమ్ కూడా సేమ్ అట్లానే and dual shade combination dupatta. Price వచ్చేసరికి ఓన్లీ 525 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఎంత బాగున్నాయి కదా డిజైన్స్ అయితే, ఇంకా చాలా ఉంటాయి, జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మస్లిన్లోనే ఇది ఇంకొకటి చూడండి, 525 రూపీస్ రేంజ్లోనే. ఈజీగా మీరు 800 850కి అయితే సేల్ చేసుకోవచ్చు. చూడొచ్చు మస్లిన్ బేస్లోనే. ఇది కూడా జస్ట్ ఓన్లీ 525 రూపీస్ మాత్రమే పడుతుంది. సింపుల్ బీట్ వర్క్ వచ్చేసింది, contrast bottom dupatta, only 525 rupees అండి, 525 రూపాయలు పడుతుంది. ఇంకా కలెక్షన్స్ ఒక్కసారి ర్యాక్స్లో చూడండి, ఇక్కడ కౌంటర్ మీద చూడండి, ఎన్ని రకాలు ఉంటాయంటే చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. కాకపోతే అన్నీ మనం ఒకటేసారి చూడలేం కాబట్టి ఇదంతా డైలీ వేర్ కాన్సెప్ట్. నేను కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించాను. సో నెక్స్ట్ అంటే నాకు కనిపించిన కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. పార్టీ వేర్లో రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్, అది కూడా హెవీ అండి. హెవీ అని ఎందుకన్నానంటే మీకు లోపల మొత్తం లైనింగ్ చూసారా, టూ సైడ్స్ టాప్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా లైనింగ్ ఇచ్చారు మంచిగా నీట్. అది కూడా హ్యాండ్ వర్క్ మనకి కర్దానా జర్దోజీ వర్క్తో అయితే హైలైట్ చేస్తారు టాప్ మొత్తము. ఇది టాప్ వస్తుంది అండ్ బాటము దుప్పట్టా అయితే ఈ విధంగా ఉంటాయండి. ఫస్ట్ అయితే నేను హెవీ చూపిస్తున్నాను. నార్మల్గా మీకు 500 600 రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి పార్టీ వేర్. ఇదైతే మీకు 1025 రూపీస్ పడుతుంది. ఇట్లా M to XXL combo set అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఇది చూడండి, 895 రూపీస్. అంటే ఏంటి అది రంగోలీ సిల్క్ ఇది రంగోలీ సిల్క్ అంటే డిజైన్ అండి. మనకి అందులో వచ్చే డిజైన్ హ్యాండ్ వర్క్ తోటి చేంజ్ అవుతుంది కదా. ఇది కూడా యోగపాడు దగ్గర సింపుల్ వర్క్ ఇచ్చేసారు, కద్దానా అండ్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారు. సింపుల్ వీనెక్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. టాప్ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేసాయి. అండ్ ఇందులో నెక్స్ట్ వచ్చేసరికి 3/4 స్లీవ్స్, బాటమ్ కూడా సేమ్ ఉంటుంది. దుప్పటా మాత్రం కాంట్రాస్ట్ వస్తుందండి. ఫ్యాన్సీ బెనారసి బుటీస్ దుప్పటా వస్తుంది. M to XXL combo price అయితే 895 రూపీస్ పడుతుంది. సేమ్ ఇదే డిజైన్లో కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మాకు అసలు ఇంత హ్యాండ్ వర్క్ వద్దండి, ఇప్పుడు స్పేస్ సిల్క్లో శారీస్ వస్తున్నాయి కదా, అట్లా డ్రెస్సెస్ కూడా అడుగుతున్నారు. బిలాల్ టెక్స్టైల్స్లో ఎప్పటికప్పుడు ట్రెండ్కి తగ్గట్టు ఉంటాయి. స్పేస్ సిల్క్లో మొత్తం అంతా కూడా హెవీ థ్రెడ్ వర్క్, కింద దామల్లో కూడా చూడొచ్చు కట్ వర్క్ అయితే వస్తుంది, విత్ లైనింగ్ తో పాటు వస్తుంది. వీనెక్ ఇచ్చేసారు చూడండి ఎంత మంచి షైన్ అవుతుందో. బాటమ్ కి కూడా లైనింగ్ వస్తుంది. దీనికి దుప్పటా వచ్చేసరికి మాత్రం హెవీ వర్క్ దుప్పటా అండి. కాంబినేషన్ ఇట్లా వస్తుంది అనమాట. స్పేస్ సిల్క్దే ఇట్లా టూ సైడ్స్ కూడా హెవీ కట్ వర్క్ దుప్పటా, అంటే ఈ విధంగా వచ్చేస్తుంది కట్ వర్క్ దుప్పటా అయితే చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది చూడండి. పార్టీ వేర్ కలెక్షన్ ఇది. మీకు ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 925 రూపీస్ పడుతుందండి. 925 రూపాయల్లో అసలు super party wear collection. Next చూసుకుంటే ఇది జార్జెట్ బేస్ మెటీరియల్. జార్జెట్ బేస్లో కూడా ఎక్కువ ఇట్లాంటివి ఫ్రాక్ మోడల్ చూసింటాము, కానీ స్ట్రైట్ కట్. ఇక్కడ యోగపాడు దగ్గర అంతా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చి టాప్ మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చేసారు. దామల్లో కూడా బోర్డర్ లాగా లేస్ వస్తుంది, విత్ లైనింగ్తో పాటు ఉంటాయి. అండ్ బాటమ్ కూడా సేమ్ అదే విధంగా విత్ లైనింగ్తో పాటు బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ దుప్పటా అండి. ప్రైజింగ్ వచ్చేసరికి మాత్రం 985 రూపీస్ పడుతుంది, 985 రూపాయలు. ఇట్లా మీకు లేస్ వర్క్ వస్తుంది వన్ సైడ్, ఈ విధంగా ఉంటుంది 985 రూపీస్. సో నెక్స్ట్ ఇంకా ఇది చూడండి, మంచి డార్క్ గ్రీన్ అండి, గోరింటాకు కలర్ అంటారు కదా, సో అట్లా గోరింటాకు కలర్ ఎంత బాగుందో. ఫస్ట్ డ్రెస్ చూడండి, తర్వాత ఎక్స్ప్లెయినింగ్ నేను చేస్తాను. మంచిగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇచ్చారు, మనకి దామల్లో కూడా జిగ్జాగ్ లాగా బోర్డర్ ఇచ్చారు. అండ్ మనకి దుప్పటా ఇక్కడ చూడండి డ్రెస్ లుక్ అయితే ఒక్కసారి ఎంత బాగా క్లియర్ కనిపిస్తుందో. ఓన్లీ 735 రూపీస్ మాత్రమే, 735 రూపాయలు పడుతుంది. Beautiful colour. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇది స్ట్రైట్ కట్, కానీ ఎక్కువ శాతం ఫ్రాక్ మోడల్లో చూసింటారు బ్రష్ ప్రింట్ లాగా, కానీ ఇది థ్రెడ్ వర్క్ అండి. ఈ వర్క్ కూడా సంథింగ్ ఏదో పిలుస్తారు మీకు, not work అట్లా థ్రెడ్ వర్క్ లాగా పిలుస్తారు. ఫ్రాక్ మోడల్లో వస్తుంటుంది, అది కూడా ఎక్కువ కాదు, సింపుల్ అనార్కలి స్టైల్లో వచ్చేస్తుంది ఈ విధంగా అన్నమాట. మనకి ఒకటి దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్కి కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బోటమ్ దుప్పటా కూడా చూడొచ్చు, థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1015 రూపీస్ అండి, కేవలం 1015 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి డార్క్, ఎట్లా చెప్పాలంటే బ్రౌనిష్ చాక్లెట్ ఉంటుంది కదా, అసలు ఎంత బాగుందో అండి రోమన్ సిల్క్లో, అది కూడా హెవీ క్వాలిటీలో. మొత్తం థ్రెడ్ ఇదంతా కూడా మీకు స్టోన్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. స్టోన్ బటన్స్ ఉన్నాయి చూడండి, లేస్ కూడా మంచిగా ఇట్లా థ్రెడ్ లేస్ ఇచ్చేసారనమాట. సూపర్ సూపర్ ఉంది. అండ్ బాటమ్ దుపట్టా కూడా ఫ్యాన్సీ దుపట్టా. ప్రైస్ అయితే ఓన్లీ 695 రూపీస్ మాత్రమే. ఇంత హెవీ డ్రెస్ అండి. ఒకసారి కలెక్షన్ చూడండి ఎంత కలెక్షన్స్ ఉందో. నేను ఇంకా జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను శాంపిల్స్గా. ఇన్ని కలెక్షన్స్లో మనం అసలు ఇంపాసిబుల్ అండి, చూపించలేము. ఇంకా ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి శాంపిల్స్గా ఓపెన్ చేయించినాయి. ఇక్కడ కూడా చూడొచ్చు. వైట్ లవర్స్ ఉంటారు కదా, స్పెషల్ వైట్ కావాలి అనుకునే వాళ్ళకి వర్టికన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఒకసారి ఇక్కడ డ్రెస్ చూడండి, నేను ఇక్కడ పైన పెడతాను. Simple knot work, pearl work, మంచి పింక్ కలర్ తోటి ఎంత బాగుందో చూడండి. వర్టికన్ ఫ్యాబ్రిక్లో చాలా క్లాసీగా కనిపిస్తుంది. కాంట్రాస్ట్ ఇచ్చారు, బాటమ్ కూడా ఇట్లా ఫ్యాన్సీగా ఇచ్చారు. అండ్ ఫుల్ బెనారస్ దుప్పటా అండి. ఇంకా దుప్పటా అయితే ఇంకా అసలు చూసుకోవసరం లేదు, చాలా హైలైట్ ఉంది దుప్పటా. కంప్లీట్గా కాంట్రాస్ట్ వస్తుంది. ఎంత హైలైట్ ఉందో చూడండి దుప్పటా అయితే. అసలు ఈ కాంబినేషన్ హైలైట్ కదా, ఎంత బాగుందో కదా అసలు హైలైట్ కాంబినేషన్. ప్రైస్ కూడా మీకు 1000 బిలో అంటే జస్ట్ ఓన్లీ 975 రూపీస్ మాత్రమే. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ ఓన్లీ 975 రూపీస్. కాకపోతే సెట్ టు సెట్ అంటే M to XXL bundle అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ టిష్యూ మీద గోల్డెన్ అండి, గోల్డెన్ టిష్యూ అంటారు కదా బెనారస్లో. సో అట్లాంటి కాంబినేషను మొత్తము సేమ్ అట్లా వర్క్ వస్తుంది, గోల్డెన్ స్టోన్ వర్క్, కానీ కొంచెం క్లాసీగా ఉంటుంది చూడ్డానికి కూడా. బోటం కూడా చాలా మంచిగా ఇస్తారు. And fancy digital print, two sides borders కూడా వచ్చేస్తాయి. ప్రైస్ కూడా వచ్చేసరికి 945 అండి, 945. M to XXL combo set తీసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే ఇది మల్టీ కలర్ మొత్తం థ్రెడ్ వర్క్ ఉండాలి అనుకుంటే రోమన్ సిల్క్ మీద మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది. కింద ఇంకా బండల్ కూడా చూడండి, అంటే ఇలా ప్యాకింగ్ అయిపోతుంది. డైలీ స్టాక్ వస్తూనే ఉంటుంది, ఫొటోస్ అవన్నీ షేర్ చేస్తుంటారు, ప్యాకింగ్ అయిపోతుంది. మల్టీ కలర్ థ్రెడ్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి బాటమ్ అండి, ఈ విధంగా ఇట్లా బాటమ్ వస్తుంది. అండ్ ఇదైతే డిజిటల్ ప్రింట్ మీద ఫ్యాన్సీ బెనారసి దుప్పటా. 835 అండి, 835 రూపాయలు పడుతుంది. ప్రతిదీ కూడా మీకు అక్కడ రాసి ఉంటుంది క్యూఆర్ కోడ్తో పాటు కాస్ట్. అక్కడ వచ్చాక ఇక్కడికి వచ్చాక ఒకటి ఒకటి చెప్పలేం, అట్లా ఏం లేదు, ప్రతిదీ ఎంఆర్పి అనేది మెన్షన్ చేసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పేస్టల్ షేడ్స్లో కావాలి అనుకున్న ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి, మల్టీ కలర్ థ్రెడ్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ప్రైస్ ఇది కూడా జస్ట్ ఓన్లీ 895 రూపీస్ మాత్రమే పడుతుంది. ఆర్గంజా కట్ వర్క్ దుప్పట్టా వస్తుందండి ఈ విధంగా. Only 895 rupees, M to XXL combo. And next ఇది కూడా చూడొచ్చు, రోమన్ సిల్క్లోనే స్ట్రైట్ కట్లో ఇంకొక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి మొత్తము. ఇక్కడ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో, థ్రెడ్ వర్క్ అంతా వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ తోటి దుప్పట్టా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 675 రూపీస్ పడుతుంది. ఇట్లా చందేరి మీద దుపట్టా వస్తుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కొంచెం కాంట్రాస్ట్ కాంబినేషన్ హెవీగా ఉండాలి అనుకుంటే డ్రెస్ అయితే చూడండి ఎంత హెవీగా ఉందో, మొత్తం జరీ తోటి కట్ వర్క్ తోటి టాప్ మొత్తం, బాటమ్ సేమ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బెనారస్ దుపట్టా ఉంటుంది. ప్రైస్ మాత్రం 665 రూపీస్ అండి, ఆఫర్ ప్రైస్. ఇట్లాంటి కలెక్షన్స్ అయితే ఇంకా చాలానే ఉన్నాయి చెప్పాలంటే, ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి. మీకు లాస్ట్లో చెప్పాను కదండి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయని. మంచి మంచిగా రంగీలా ఫ్యాబ్రిక్స్, డిజైనర్ డ్రెస్సెస్ అన్నిటి మీద మీకు 100 రూపీస్ ఆఫ్ అండి డైరెక్ట్గా. అంటే ఇది ఇప్పుడు 965 ఉంది కదా, జస్ట్ మీకు 865 రూపీస్కి వస్తుంది. ఇది కూడా చూడొచ్చు, ఇదైతే మీకు 955 ఉంది, ఇది కూడా మీకు 855 రూపీస్కి వస్తుంది. ఒక డ్రెస్ కూడా అయితే ఓపెన్ చేస్తాను మీకు ఐడియా కోసం. జస్ట్ ఈ స్టాక్ అంతా అదేనండి ఆఫర్స్. 855కి వచ్చేస్తుంది ఇది. మీకు ప్రైస్ కూడా చూపిస్తాను నేను. దుప్పటా అండి ఇది. ఇక్కడ చూడండి ఎంత ఉంది ప్రైస్, 955 రూపీస్, కానీ 855కి తీసుకోవచ్చు. ఈ డ్రెస్సెస్ అన్నీ అంతేనండి ఆఫర్స్ అన్నమాట. 100 రూపీస్ అంటే ఒక బండల్ మీద మీకు 400 రూపీస్ ఆఫ్ అయిపోతుంది. అండ్ స్టాక్ కూడా చూడొచ్చు, కస్టమర్స్ మీకు బల్క్గా పర్చేస్ అయితే చేసి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 7th, December 8th వరకు ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. టీవీస్ అండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క టీవీ తీసుకోవచ్చు డిసెంబర్ 7th వరకు.
ఎయిత్కు మాత్రం లక్కీ డ్రాని అందులో బౌల్స్లో అంటే వాళ్ళ నేమ్స్ మెన్షన్ చేసి ఉంటాయి కదా, అందులో 4 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేసి 4 టీవీస్ అయితే ఇస్తున్నారు. LCD TVs 43 inches అనమాట. సో వీడియోని అందరికీ షేర్ చేసేసేయండి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ చేయకపోయినా అందరికైతే షేర్ చేసేయండి. మినిమం బిల్లింగ్ మాత్రం 5,000 నుంచి 50,000 మీ చాయిస్ అనమాట. ఆఫ్లైన్ పర్చేస్ చేసినా ఆన్లైన్ పర్చేస్ చేసినా ఈ ఆఫర్స్ అయితే అప్లికబుల్ అయితే అవుతాయి. అండ్ ఖచ్చితంగా సింగిల్ పీస్ కోసం అస్సలు కాంటాక్ట్ చేయకండి, ఓన్లీ ఫర్ wholesale మాత్రమే. వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.